సిబ్బంది అందరికీ కూడా నా నమస్కారాలు. గత నాలుగేళ్లుగా ఈ ఖైదీల యొక్క క్షమాభిక్ష గురించి మేము చేసిన ప్రయత్నాల్లో ప్రభుత్వం నుంచి లేదా ఇతర అధికార యంత్రాంగం నుంచి ఎదురైన ప్రశ్నలో మొదటి ప్రశ్న, మీరు నిజంగా జైలు శాఖలో మారినటువంటి వ్యక్తులను, పరివర్తన చెందినటువంటి వ్యక్తులను రిలీజ్ చేయడానికి ప్రపోజ్ చేస్తున్నారా? ఈ జీవో రిలీజ్ కావడానికి కూడా ముందు మేము ఎదుర్కొన్నటువంటి ప్రశ్న. జైళ్ళ శాఖ అధికారులుగా మేము ఒక ఇరవై ఏళ్ళ సర్వీస్ పూర్తి చేసాం. ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా వారి యొక్క శిక్షణ ఇక్కడ పూర్తి చేయడం జరిగింది. మీ అందరి తరపున కూడా మేము చాలా గట్టిగా చెప్పాం.
కొంచెం జరగండి, కొంచెం జరగండి, కొంచెం ఇబ్బందిగా ఉంది.
మమ్మల్ని అడిగినటువంటి వారికి మేము చాలా గట్టిగా చెప్పాం, లేదు వీళ్ళందరూ కూడా మారిపోయారు, వీళ్ళందరూ కూడా పరివర్తన చెందారని. మేము చెప్పింది కరెక్టేనా? చెప్పాలి మీరు.
ఇష్యూ చేశారు. సో దాని వెనక చాలా పని జరిగింది. ଏବଂ ఈరోజు మీ అందరి ఫేస్ చూసి, మీ పరివార వర్గాలు ఫేస్ చూసుకుని నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ తెలంగాణ గవర్నమెంట్ జీవో రిలీజ్ చేసి two hundred and five life convict prisoners and eight non life convict ప్రిజనర్స్కి release చేస్తున్నారు. Out of these two hundred and five members నుంచి thirty five are women prisoners. So I extend my heartfelt thanks to His Excellency Honorable Governor Shri C P Radhakrishnan garu, Honorable Chief Minister Shri A Revanth Reddy garu and